నటి జాన్వి సోషల్ మీడియాలో తరచూ యాక్టివ్గా ఉండేవారికి పరిచయం అవసరం లేని పేరనే చెప్పుకోవచ్చు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా తన టాలెంట్ని ప్రూవ్ చేసుకొని మహాతల్లి అనే వెబ్ సిరీస్లో నటించి చక్కని గుర్తింపును దక్కించుకుందనే చెప్పుకోవచ్చు. అప్పట్లో మహాతల్లి వెబ్ సిరీస్లో హలో బిజీ పీపుల్ అనే డైలాగ్తో నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంది జాన్వి. అయితే వెబ్ సిరీస్లోనే కాకుండా ఆమె కొన్ని మూవీస్లో నటించినప్పటికీ మూవీస్ కంటే కూడా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గానే మంచి గుర్తింపు దక్కించుకుందనే చెప్పుకోవచ్చు. ఇంకా తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే జాహ్నవి 2018లో సుశాంత్ రెడ్డి అనే వ్యక్తిని ప్రేమ వివాహం చేసుకున్నారు. అయితే సుశాంత్ రెడ్డి, జాహ్నవి ప్రస్తుతం తన మ్యారేజ్ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్న రీసెంట్గానే ఈ కపుల్ పన్నంటి బిడ్డకి జన్మనివ్వబోతున్నట్టు గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. జాహ్నవి సీమంతం 2 రోజుల క్రితం తన పేరెంట్స్ ఇంట్లో చాలా సింపుల్గా సెలబ్రేట్ చేశారు. అయితే తన సీమంతంలో తన భర్తతో అలాగే ఫ్యామిలీ మెంబర్స్తో ఉన్న కొన్ని క్యూట్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు జాహ్నవి. అయితే జాహ్నవి కంగ్రాచులేషన్స్ మరియు విషెస్ని తెలియజేస్తున్నారు. బేబీని చూడటానికి వెయిటింగ్ అంటూ కమెంట్స్ కూడా పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.